Please like and subscribe. ఇంకా అనాథ ఆశ్రమంలో బయటకు వచ్చిన మనోహరి దగ్గరికి వెళ్ళిన అంజలిని పట్టుకున్న మనోహరి ఇంకా ఫీల్ అవుతూ ఉంటుంది. అంజలి హగ్ చేసుకోవడంతో ఇంకా మనోహరి ఏడుస్తుంది. ఈ అంజలిని పట్టుకోగానే నా కూతురు దుర్గా కూడా అంజలి లాగే ఉండి ఉంటుంది అని మనసులో అనుకుంటుంది. మీరు ఇక్కడ బాధగా కూర్చున్నారు, మీరు అనాథ కాదు ఆంటీ, మీకు మేమంతా ఉన్నాం అని చెప్పి అంజలి అంటుంది. దూరం నుంచి గమనిస్తున్న గుప్తా, నిన్ను అనాథం చేసిన నీ కన్న తల్లికి నువ్వు అనాథ కాదు అంటూ భరోసా ఇస్తున్నావా బాలిక అని చెప్పి అంటాడు. ఇంకా అంజలి మనోహర్ని లోపలికి తీసుకుని వెళ్తుంది. ఆరు అయినా అంజుకి మనోహరి అంటే అస్సలు పడదు కదా, ఎందుకు లోపలి తీసుకువెళ్తుంది అని అంటే ఇంకా గుప్తా, సృష్టిలో జరిగే ప్రతి చర్యకు కారణం ఉంటుంది, దీనికి ఒక కారణం ఉంది, కానీ అది ఎవ్వరికీ కనిపించడం లేదు అని అంటాడు. ఇంకా అలా అనగానే ఇంకా ఆరు చూస్తూ ఉంటుంది. ఇంకా మరోవైపు రణవీర్ ఏడుస్తూ తన కూతుర్ని చూడక 6 సంవత్సరాలైందని బాధపడుతూ ఉంటాడు. ఇంకా బాగి బెడ్రూమ్లో ఉన్న పాత ఫైల్స్ అన్నీ సర్దుతూ ఉంటే అందులో నుంచి ఒక పేపర్ గాలికి కొట్టుకొని పోయి కింద అంజు దగ్గర పడుతుంది. అంజుని అమర్ మిస్సమ్మ అడాప్ట్ చేసుకున్న పేపర్ అది చూడగానే ఇంకా అమర్ మొత్తం గుర్తు చేసుకుంటూ ఉంటాడు. పైనుంచి గమనిస్తున్న మిస్సమ్మ ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంకా తర్వాత అంజుకి ఏదో చెప్పి ఇంకా పంపిస్తాడు అమర్. ఇంకా కోపంగా మిస్సమ్మ దగ్గరికి వెళ్తాడు. ఇంకా అమర్, నా వస్తువులు ఇంకొకరు ముట్టుకుంటే నాకు నచ్చదని నీకు తెలుసు కదా మిస్సమ్మ, అయినా ఎందుకు మళ్ళీ ముట్టుకొని నన్ను ఇలా ఇరిటేట్ చేస్తున్నావు అని అంటాడు. ఇంకా మిస్సమ్మ, అయినా నేను ఇవన్నీ అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అమర్, కారణం ఏదైనా సరే ఇవన్నీ నా జ్ఞాపకాలు, నా గతం, నేను లేనప్పుడు నాకు తెలియకుండా ముట్టుకోవద్దు అని చెప్పి అంటాడు. ఇంకా పేపర్ ఫైల్స్లో పెట్టి ఇంకా అమర్ వెళ్ళిపోతాడు. ఇంకా అమర్ ఏదో దాస్తున్నాడని చెప్పి ఇంకా మిస్సమ్మ అనుకుంటుంది. ఇంకా మరోవైపు గుప్తా కంగారు పడుతూ ఉంటాడు. అనాథలుగా మొదలైన ఇద్దరి ప్రయాణం ఇటువంటి మలుపు తిరుగునని ఎన్నడూ ఊహించలేదు. తన జీవితాన్ని తన కూతురికి ఇవ్వాలనుకుంటుంది మనోహరి. తన గత జీవితాన్ని ఎవరికీ రాకూడదని కొత్త జీవితం ఇస్తున్న ఆరు ఒకవైపు జగన్నాథ ఏమిటయ్యా నీ లీలలు అంటూ ఇంకా గుప్తా ఆలోచిస్తూ ఉంటాడు. ఇన్ని చిక్కుముడులను విప్పేవారు ఎవరు స్వామి అని చెప్పి వేడుకుంటూ ఉంటాడు. ఇంకా ఇంతలో అక్కడికి ఆరు వస్తుంది. ఇంకా ఆరు, గుప్తా గారు ఏమైంది, మీలో మీరే మాట్లాడుకుంటున్నారు అని అంటుంది. ఇంకా అప్పుడు గుప్తా, ప్రపంచంలోని వింతలన్నీ ఇచ్చటనే జరుగుతుంటే ఇదంతా కలయా నిజమా అని ఆలోచిస్తున్నాను బాలిక అని అంటే ఇంకా ఆరు, మా ఇంట్లో వింతలా ఏమున్నాయి గుప్తా గారు అని అంటే గుప్తా, నీ కన్నవారు ఎవరో తెలీదు, ఆ బాలికకు తన సోదరి ఎవరో తెలీదు, నీ బిడ్డగా పిలువబడుతున్న అంజలికి తన కన్నవారు ఎవరో తెలీదు, తనను కన్నవారికి ఈ పిల్ల పిచ్చుకే తమ బిడ్డ అని తెలియదు, అని అంటూ ఉంటే ఇంకా ఆరు అంజు కన్న వాళ్ళకు అంజుయే తమ కూతురని తెలియదన్నారు. అది సరే, తన కన్న వాళ్ళకు అంజు తెలుసా పోనీ? చెప్పండి గుప్తా గారు, తెలుసా లేదా? అంటే వాళ్ళు మాకు దగ్గరలోనే ఉన్నారా అని చెప్పి అంటుంది. ఇంకా గుప్తా, అయ్యో పిచ్చి బాలిక, నీ ప్రాణాలు తీసిన నీ ప్రాణ స్నేహితురాలే నీవు ప్రాణాలు పోసిన అంజలి కన్న తల్లి అని ఎలా చెప్పెదను? అది తెలిసినచో నువ్వు తట్టుకోగలవా అని చెప్పి ఇంకా మనసులో అనుకుంటూ ఉంటే ఇంకా ఆరు కోపంగా, నా ప్రతి ప్రశ్నకు మీ మౌనం సమాధానం కాదు, నిజం చెప్పండి అని చెప్పి అంటుంది. అయితే ఆనందం ఇవ్వని నిజం తెలుసుకొని ఏం లాభం అని చెప్పి గుప్తా అంటాడు. త్వరలోనే అంజుకి నిజం తెలుస్తుందని అంటాడు. ఇంకా మరోవైపు మిస్సమ్మ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా రాథోడు వచ్చి పలకరించినా పలకదు. ఇంకా రాథోడు ఏమైందని చెప్పి అడుగుతాడు. అడాప్ట్ సర్టిఫికేట్ గురించి ఇంకా మిస్సమ్మ చెప్పగానే రాథోడ్ టెన్షన్ పడుతూ ఉంటాడు. Thank you for watching.